నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Bharatiya Janata party BJP Khammam Lok Sabha అభ్యర్థి తాండ్ర వినోద్ రావు అత్యధిక ఆధిక్యంతో గెలిపించడం ద్వారా ప్రధాని మోడీ నాయకత్వాన్ని బలపరచాలి అని మహిళా మోర్చా మహిళా శక్తి సమ్మేళనం తీర్మానించింది. ఖమ్మం శ్రీ శ్రీ కూడలి బీజేపీ పార్లమెంటు నియోజకవర్గ కార్యాలయం వద్ద మహిళా శక్తి సమ్మేళనం నిర్వహించారు. మహిళా మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రధాన ప్రసంగం చేశారు. కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు, రాష్ట్ర కార్యదర్శి కొండపల్లి శ్రీధర్ రెడ్డి, వినోద్ రావు సతీమణి వినీల, మహిళా శక్తి సమ్మేళనం బాధ్యులు గీతారెడ్డి, సాగర్, కల్లం విజయారెడ్డి, మంద సరస్వతి, రాష్ట్ర అధికార ప్రతినిధి పర్మి అనిత, కొత్తగూడెం జిల్లా అధ్యక్షురాలు సరస్వతి, సీనియర్ నాయకురాలు భాగ్యలక్ష్మి, కమర్లపూడి పద్మ, జిల్లా కార్యదర్శి నీలిమ, పార్టీ జిల్లా కార్యదర్శి గల్లా సత్యనారాయణ, కొత్తగూడెం జిల్లా అధ్యక్షురాలు రంగా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అభ్యర్థి అయినటువంటి తాండ్ర వినోదరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. జిల్లా అధ్యక్షులు గెల్లా సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎస్టీ మోర్చా స్పోక్స్ పర్సన్ అయినటువంటి మహిళా మనులంతా కలకల్లాడుతూ ఉన్నారు. నాకు ఛాలెంజ్ ఇచ్చారు, మహిళా మోర్చా అంటే ఎంతవరకు చేస్తామో చూస్తాను. నిజంగా చాలా హ్యాపీగా ఈసారి తనని మూడవసారి ప్రధానమంత్రిగా ఉంచుకోవడం వల్ల మనకి ఇంకా చాలా మంచి జరుగుతుంది. అవన్నీ పెద్దవాళ్ళు చెప్తారు. గల్లా సత్యనారాయణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా చేయవలసిందిగా కోరుతున్నాం.
ఖమ్మంలో నా కమలం పువ్వే గెలవాలెరో వస్తావా తమ్ముడా? తాండ్ర వినోదురావు విజయభేరి మోగించగా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ దీవెనతో మన ముందుకు వచ్చరో ఆంధ్ర వినోదన్న ఖమ్మంలో కమలమో రారా పోదాము వినోదన్న జత కట్టి పోదాం పదరా మన బీజేపీ జెండా బట్టి. రారా పోదాము వినోదన్న జత కట్టి పోదాం పదరా మన బీజేపీ జెండా బట్టి. యుద్ధం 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 యుద్ధం. ఖమ్మం మెట్టు గడ్డ మీద.
మొదలాయరో వస్తవా తమ్ముడా, తాండ్ర వినోదన్న ప్రజల కందగుంటడే.
నా పేరు డాక్టర్ శిల్పారెడ్డి, తెలంగాణ స్టేట్ మహిళా మోర్చా ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ ఖమ్మం జిల్లాలో మహిళా శక్తి సమ్మేళనాన్ని మన మా రాష్ట్ర పిలుపు మేరకు మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం రానున్న రోజుల్లో ఖమ్మం పార్లమెంట్కి సంబంధించి మన అభ్యర్థి అయిన వినోద్ కుమార్ గారిని భారీ మెజారిటీతోని గెలిపించే దిశగా మహిళా మోర్చా కూడా పాత్ర ఎక్కువ సంఖ్యలో మాకు ఏదైతే రిజర్వేషన్ కల్పించారో థర్టీ త్రీ పర్సెంట్, అదేవిధంగా మహిళలు కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ బొట్టు బొట్టు కార్యక్రమం చేస్తూ రానున్న రోజుల్లో సమైక్య గ్రూప్ లీడర్స్కి కూడా, సమైక్య గ్రూప్ మహిళలకి కూడా మా నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా వాళ్ళకు కూడా రానున్న రోజుల్లో పెద్దపీఠం వేస్తారనే దిశలో మేము ఇక్కడికి దిశానిర్దేశం చేయడం జరిగింది.
దగ్గర కొంచెం దగ్గర పెట్టు, కొంచెం దగ్గర పెట్టు.
రానున్న ఎలక్షన్స్లో పదిహేడు పార్లమెంట్లో ఖమ్మం కూడా అత్యధిక మెజారిటీతో వినోద్ కుమార్ గారిని పార్లమెంట్ పంపించే దిశగా మహిళా మోర్చా పాత్ర ఎలా ఉండబోతుంది, మహిళా మోర్చా ఏం కార్యక్రమాలు చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం ఇది. సో ఈ యొక్క మీటింగ్కి ఇంతమంది రావడం, తర్వాత మా నరేంద్ర మోడీ గారు ఏదైతే మహిళలకి సంబంధించిన స్కీమ్సే కానీ ఎక్కువ శాతం మహిళలకి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క స్కీమ్స్ వివరాలు కూడా ప్రజలకి ఇంటింటికి వెళ్ళే దిశగా మేము ఇక్కడ ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకో తీసుకోవడం జరుగుతుంది. రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోని ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ గారి గెలుపు దిశగా మేము ఇక్కడ అందరినీ మహిళల్ని దిశానిర్దేశం చేస్తూ ఇంటింటికి కార్యక్రమం రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ దిశగా మా ఈ ప్రయత్నం ఉంటుంది.
ముందుగా మొట్టమొదటిసారిగా మహిళా శక్తి ప్రూవ్ చేసుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా మహిళా మనందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా కోసం శ్రమ అనుకోకుండా హైదరాబాద్ నుంచి వచ్చిన మా మహిళా మోర్చా అధ్యక్షురాలకి ముందుగా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఒక యంగ్ అండ్ డైనామిక్ లీడర్ ఉంటేనే బయటికి వాళ్ళ ఇంతూజియాజం బయటికి వస్తుంది. సో అక్క వచ్చినందువల్లనే ఇంత ప్రభంజనం ఇక్కడ వచ్చిందని మేము కోరుకుంటున్నాము. అలాగే తాండ్ర వినోదరావు గారు కూడా గట్టి మెజారిటీతో, పెద్ద మెజారిటీతో గెలు గెలుస్తారు. ఖమ్మం జిల్లా మీద ఖమ్మం కాషాయం జెండా ఈరోజు ఖమ్మం పార్లమెంట్ జెండా కాషాయం కిల్లా మీద ఎగురుతుందని ఏమాత్రం డౌట్ లేదు. జై శ్రీరామ్, జై విజయ్.
లో మహిళా సమ్మేళనం జరుగుతుంది. దీనికి భారీ ఎత్తున మహిళలు విచ్చేసి వినోద్రావు గారికి మీ మద్దతు ఉందామని చెప్పేసి స్వచ్ఛందంగా వారంతటా వారు రావడం జరిగింది. మహిళా రిజర్వేషన్ వచ్చినందుకు గాను, మహిళలకు నరేంద్ర మోడీ గారు మహిళా పక్షపాతి అయినందుకు గాను వారందరూ నరేంద్ర మోడీ వైపు ఉన్నారు. ఢిల్లీలో ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది గెలుపు అనేది, గల్లీలో కొట్లాడుతుంది. ఈ గల్లీ నుంచి కూడా మేము ఖమ్మం పార్లమెంటు నుంచి వినోద్రావు గారిని పార్లమెంటు ఢిల్లీకి పంపించడానికి సిద్ధంగా ఉన్నామని మహిళా మహిళా మనులందరూ భారీ ఎత్తున ఇక్కడ పాల్గొనడం జరిగింది.
బీజేపీ అభ్యర్థి వారి వైఫ్ మాట్లాడుతున్నాను.
ఆ, మీకు తెలిసినట్టే మహిళా శక్తి గురించి తెలుసు కదా. దా- మహిళలు అంటేనే ఒక శక్తివంతమైన వాళ్ళు. సో ఆ, ఇక్కడ ఆ, ఆ, అది నరేంద్ర మోడీ గారు ఎన్నో మహిళా ఆ, ఉపాధులు కల్పించారు కాబట్టి వాటి గురించి ఒక రెండు మూడు నేను చెప్తాను. మహిళా reservation and cylinder and triple తలాక్, ఈ ఈ రెండు మూడు మాట్లాడి రేపటి నుంచి ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాలని, ఖమ్మం నుండి తాండ్ర వినోదరావు గారిని తప్పకుండా పార్లమెంట్ పంపించాలి అని, అత్యధిక మెజారిటీతో పంపిద్దామని మీ అందరినీ కోరుతున్నాను.
ప్రజల నుండి ఎలా ఉంది స్పందన?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది ప్రజల నుండి. లైక్ నేను ఇప్పటికే రెండు మూడు సార్లు చాలాసార్లు క్యాంపెయినింగ్కి వెళ్ళాను, కానీ చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.